Welcome to my home made recipe YouTube channel అండి. ఈరోజు నేను బీరకాయ ఎండ్రొయ్యలు వండుతున్నానండి. అవి ఎలా వండాలో చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కాగు పెట్టుకుని దాంట్లో నూనె పోస్తున్నానండి. తగినంత నూనె పోసుకోవాలండి. ఆ నూనె కాగిన తర్వాత ఎండ్రొయ్యలు శుభ్రం చేసిన ఎండ్రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ ఎండ్రొయ్యల్ని నానబెట్టుకున్నానండి. కాసేపు వాటర్లో శుభ్రంగా కడుక్కున్నాను. వాటిని గట్టిగా పిండి వేసుకోవాలండి. వేస్తున్నానండి ఇవి గట్టిగా పిండుకుని. ముందు ఎండ్రొయ్యలు వేపుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇలా వేయడం వల్ల తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి. స్మెల్ అనేది కూడా పోద్ది. బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇవి బౌల్లో తీసుకుని కూర వేసుకోవాలండి. దించేటప్పుడే వేయాలండి రొయ్యలు. వేస్తే బాగుంటాయి. ఎట్లాగో ఆల్రెడీ వేగిపోయినాయి కాబట్టి దించేటప్పుడు వేస్తే బాగుంటుందండి. ఎండు రొయ్యలు అండి, ఎప్పుడు ఎండు రొయ్యలు కానీ ఎండు చేపలు కానీ కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేసి ఒక ఐదు నిమిషాలు నానబెడితే స్మెల్ అనేది ఉండదండి. వేడి నీళ్ళు వేయడం వల్ల కొంచెం ఏదైనా దుమ్ము ధూళి ఉన్నా తొందరగా పోతుందండి. అదొకటి గుర్తుంచుకోవాలండి. నేను నానబెట్టానండి. నానబెట్టిన రొయ్యలే శుభ్రంగా కడిగి నాలుగైదు సార్లు కడిగి వేపుతున్నానండి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ బాగా వేగేదాకా ఉంచుతానండి. వేగిపోయినాయండి, బౌల్లో తీసేస్తున్నాను. ఎండు చేపలైనా ఎండు రొయ్యలైనా కూరలో కలిపి వేసుకునేటప్పుడు కొద్దిగా వేపుకుంటే నూనెలో బాగుంటుందండి. తీసిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి తాలింపు పెట్టాలండి. కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చండి. తాలింపు అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. వెంటనే బీరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. అది వేగేదాకా ఉండవసరం లేదు.
ఒకసారి కదుపుకుందామండి. కదుపుకుని మూత వేసుకుందామండి. బీరకాయలో ఎక్కువ నీరు ఉంటుంది కదండి, నీరు బాగా ఊరద్ది. మగ్గనిద్దామండి. మగ్గిందేమో చూద్దామండి. దీంట్లో కొంచెం లైట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం గల్లుప్పు కూడా వేస్తున్నానండి. కదుపుకొని నీళ్లు చూసారా, ఇంకా బాగా వస్తాయండి, నీళ్ళు ఊరుతూ ఉంటాయి. ఈ నీళ్ళంతా ఎగిరిపోవాలండి. నీళ్ళంతా ఎగిరిపోయిన తర్వాత దించేటప్పుడు కొంచెం కారము, ఎండు రొయ్యలు, కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చండి. ఇంకొంచెం మగ్గనిద్దామండి. కూర మగ్గిందని చూద్దామండి. ఇదిగోండి లాస్ట్కి వచ్చేసింది. ఈ టైంలో మనం వేయించుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అవి వేద్దామండి. నేను కొన్ని విడిగా ఉప్పు కారం వేసి సైడ్ డిష్గా పెట్టుకోవచ్చండి, దానికోసం అట్టి పెట్టాను. మిగతావన్నీ వేసేసానండి. దీంట్లో రొయ్యలు వేసిన తర్వాత కారం కూడా వేసేసేద్దామండి. తగినంత కారం వేసుకుందామండి. వాటర్ ఏం పోయకూడదండి, ఇక కొద్దిగా సిమ్లో పెట్టి ఎగర పెట్టేద్దామండి. మేము కారం బాగా లైట్గా తింటామండి, ఎక్కువ తినము. మిగిలిన రొయ్యలు ఉన్నాయి కదండి, సైడ్ డిష్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో నేను లైట్గా సాల్ట్, కారం వేసానండి. ఇలా తింటే చదండి. ఎండు రొయ్యలైనా ఎండు చేపలైనా ఇలా వేయించుకుని సైడ్ డిష్గా వాడుకోవచ్చండి. వచ్చింది వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేస్తుంటే సూపర్గా ఉంటుందండి. ఎగిరిపోయిందండి. మనం ఇందాక ఆల్రెడీ ఎండు రొయ్యలు వేపేసాం కాబట్టి బాగా మగ్గన అవసరం లేదండి. పూర్తిగా చూడండి అయిపోయిందండి కూర. ఫ్లేమ్ ఆఫ్ చేస్తున్నానండి. ఇదిగోండి వేడి వేడి అన్నంలో ఎండు రొయ్యలు బీరకాయ కూర సైడ్ డిష్గా ఫస్ట్గా నే వేయించుకున్నాం కదా, దాంట్లో ఎండు రొయ్యలు ఫ్రై చేసినవి, ఉప్పు కారం కలిపినవి తింటే సూపర్గా ఉంటుంది. నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి.